Telugu, తమిళ, హిందీ చిత్ర పరిశ్రమలలో సుదీర్ఘ అనుభవం ఉన్న దర్శక నిర్మాత సత్యారెడ్డి తాజాగా ఓ భారీ బడ్జెట్ చిత్రంతో హాలీవుడ్లోకి ప్రవేశించేందుకు సంసిద్ధమవుతున్నారు. ఇందులో భాగంగా పాన్ వరల్డ్ సినిమాస్ అనే పేరుతో ఓ బ్యానర్ను కూడా రిజిస్టర్ చేశారు. హాలీవుడ్ స్థాయిలో నిర్మించే ఈ సినిమాకి అన్ని భాషల్లో కింగ్ బుద్ధ అనే టైటిల్ కన్ఫర్మ్ చేసినట్లు తెలిసింది. దాదాపు 25 ఏళ్ల క్రితం సర్దార్ చిన్నపరెడ్డి చిత్రంతో సినీ జీవితాన్ని ఆరంభించిన ఆయన ప్రేమికుల రోజు, హీరో కునాల్తో కుర్రకారు, రంగుల కళ, శంకర్ దాదా జిందాబాద్ ఫేమ్ కరిష్మా కోటక్తో పాటు పలువురు ప్రముఖ హీరో హీరోయిన్లతో 55 చిత్రాలకు దర్శక నిర్మాత, హీరోగా వ్యవహరించి తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. ఓవైపు దర్శకుడు, నిర్మాతగా అలాగే నటుడిగా తన అభిరుచిని చాటుకుంటూనే నిర్మాతల మండలిలో కూడా కీలకంగా వ్యవహరిస్తూ ఉంటారు. 2016లో Telugu film chamber producer sector chairman గా కూడా ఎన్నుకోబడ్డారు. ఇదిలా ఉండగా ఆ మధ్య వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజాయుద్ధ నౌక గద్దర్తో ఉక్కు సత్యాగ్రహం అనే చిత్రం నిర్మించి ప్రపంచంలోని పలు భాషల్లోకి అనువదించారు. ఈ చిత్ర నిర్మాణంలో అనేక మంది రష్యా, అమెరికాకి చెందిన హాలీవుడ్ యాక్టర్లతో పనిచేస్తున్నప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్ హాలీవుడ్ స్థాయిలో చేయాలని అప్పుడే నిర్ణయించుకున్నట్లు తెలిసింది. ఉక్కు సత్యాగ్రహం చిత్రకథలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి టెక్నికల్ సహాయం చేసిన రష్యన్లను కలిసే ముందు అప్పట్లో గద్దర్ ఆదేశాల మేరకు ఆయన ఇచ్చిన ప్రేరణతో బుద్ధిజం పైన హాలీవుడ్లో ఓ సినిమాను నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా సత్యారెడ్డి స్పందిస్తూ ఈ తాజా చిత్రం షూటింగ్ లొకేషన్ల కోసం ఇప్పటికే America, China, Tibet, Nepal, Thailand, Singapore, Malaysia తదితర దేశాలు పర్యటించామని చెప్పారు. ప్రస్తుతం చిత్ర నటీనటులు, సాంకేతిక నిపుణుల ఎంపిక జరుగుతోందని, త్వరలో అమెరికాలో ప్రముఖుల సమక్షంలో చిత్ర పోస్టర్ లాంచ్తో పాటు అన్ని వివరాలు ప్రకటిస్తానని తెలిపారు.